స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు మిల్ మేకర్తో వడలండి. మిల్ మేకరు కొద్దిగా తీసుకొని మన ఇంట్లో మెంబర్స్ బట్టి మనం మిల్ మేకర్ తీసుకోవాలి. అది వేడి నీటిలో మంచినీటిలో వేసి శుభ్రం పిండేసి తీసుకొని అందులో వేపిన శనగపప్పు ఉంటుంది, అది గుజ్జుగా పొడిలా చేసి అది వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ఇవన్నీ వడలకు మాదిరిగానే వేసి అన్నీ బాగా కలిపేసి చిన్న చిన్న వడల్లా ఒత్తుకొని ఉంచుకొని నూనె కాగిన తర్వాత వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి. మేము ఇదే ఫస్ట్ టైం నేను చేశాను. అది ఓన్ రెసిపీ, ఇది యూట్యూబ్లో చూసింది కాదు. చాలా టేస్ట్గా ఉంది. అదే ఫస్ట్ నేను మిల్ మేకర్ మాత్రం వేడి నీటిలో మంచినీళ్ళు మరగబెట్టి అందులో వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి మామూలు కూరకు వేసుకున్నట్టే ఉంచానండి. ఉంచి గట్టిగా నీళ్ళు పిండేసి అవి చేత్తో శుభ్రంగా క్రష్ చేసాను. చేత్తో నలిపేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వేపిన శనగపప్పు కొంచెం ఒక చిన్న గ్లాస్తో తీసి పొడి చేసి వేసాను. రెండు వెల్లుల్లి గుడ్లు కూడా కట్ చేసి వేసాను. అలాగే వడల మాదిరిగా వేసుకొని వేయించుకుంటే స్నాక్స్ కింద బాగుంటుంది, సైడ్ డిష్కి కూడా బాగుంటుంది. ఆ రోజు నేను కొబ్బరి పచ్చడి చేశారండి మా కోడలు. తను నూనె వేయకుండా, పోపది లేకుండా. అది నేను చేసిన కూర శనగపప్పు కూర చేశాను, వంకాయని. ఇంట్లో కొద్ది కొద్ది ఉండిపోయిన కూరగాయలన్నీ కలిపేసి కూరలో వండేసాను, పప్పు శనగపప్పు వేసి. చూస్తున్నారు, చిన్న చిన్న వడల మాదిరిగా ఒత్తుకొని వేయించుకుంటే సూపర్గా ఉన్నాయండి. పప్పు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా. మిల్ మేకర్ కూడా ఫైబరే కదండి. డీప్ ఫ్రై కొంచెం మనం ఎప్పుడో కానీ చేసుకోం కాబట్టి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైనా ఎప్పుడైనా ట్రై చేశారా? మిల్ మేకర్ పకోడీ కూడా చేస్తారండి. నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. అలాగే మీరు నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి. లైక్స్ మాత్రం ఎక్కువగా చేయండి. చూస్తున్నారు ఎలా ఎంత టేస్ట్గా ఉండి, ఉత్తనే క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాలా బాగున్నాయండి. ఆయిల్ ఏం పెద్ద లాగలేదండి మామూలుగాను. ఓకే అండి, ఇలాగే చూస్తూ ఉండండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. పకోడీ మాదిరిగా కూడా వేసుకొని చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇవి మిల్ మేకర్ వడలండి. ఓకే అండి. ఇది కొబ్బరి పచ్చడి వితౌట్ ఆయిల్తో చేశారు మా కోడలు, జస్ట్ పచ్చివన్నీ రుబ్బేసి.
లంచ్ ఇది మాకు. కూర చూసారు, క్యారెట్, వంకాయ, రెండు బీరకాయలు అన్నీ చిన్న చిన్నగా ఒకటి రెండు మిగిలిపోతాయి కదండి వీకెండ్లో. అవన్నీ కొంచెం శనగపప్పు వేసి వండేసాను, చాలా సూపర్గా ఉంది. కొబ్బరి పచ్చడి అది వడలతో నంచుకొని సైడ్ డిష్గా చాలా బాగుంది. ఓకే అండి, thank you, thank you so much.